Hi friends, good morning, welcome back to our channel. ఈరోజు అయితే సమ్మర్ వచ్చేసింది కదండి, వడియాలు అలాంటివి పడుతూ ఉంటాం కదా. ఈరోజు అయితే మేము రవ్వ వడియాలు చేసుకుంటున్నాము. అందుకు గాను బియ్యపు రవ్వ 2 లోటాలు తీసుకున్నాము. సుమారుగా ఒక లోటాకి 7 లోటాల నీళ్లు పడుతుంది. ఈ రవ్వలో ముందుగా అయితే 2 లోటాలు నీళ్లు చొప్పున పోసుకుందాము. అదేవిధంగా ఈ రవ్వ వడియాల్లో కొంచెం సగ్గుబియ్యం కానీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సుమారుగా 2 లోటాల రవ్వకి ఒక గ్లాసు సగ్గుబియ్యం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అదేవిధంగా ఆ ఒక గ్లాసు సగ్గుబియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని అందులో ఒక 2 గ్లాసుల నీళ్లు వేసుకొని కొంచెం సేపు నానబెట్టుకోవాలి. చాలామందికి డౌట్స్ వస్తూ ఉంటాయి, ఆ బియ్యపు రవ్వ అనేది ఎలా వేసుకోవాలి అనేది కూడా. మనం ఎప్పుడైతే వడియాలు వేసుకోవాలి అనుకుంటున్నామో దానికి ముందు రోజున బియ్యము బాగా కడిగి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత బియ్యాన్ని మరేపించుకురావాలి, పొడి రవ్వ వేయించుకురావాలి. అలా వేయించుకున్న బియ్యపు రవ్వ అనమాట. నేను కొలత 2 లోటాలు అని చెప్తున్నాను కదా, అంటే సుమారుగా కేజీ రవ్వ అనమాట. అందులోకి 50 గ్రాములు అల్లం, 50 గ్రాములు పచ్చిమిరపకాయలు పడుతుంది. వాటిని కచ్చాపచ్చాగా పేస్ట్ చేసుకొని సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక పెద్ద డబరా లాంటిది పెట్టుకోవాలి. అందులో సుమారుగా ఒక లోటా బియ్యానికి 7 లోటాల నీళ్లు పడుతుంది. మనం ముందుగా రవ్వ నానబెట్టుకోవడానికి 2 లోటాలు వేసాం కాబట్టి ఇప్పుడు 10 లోటాల నీళ్లు పోస్తున్నాము. వీటిని బాగా తెరలనివ్వాలన్నమాట. మూత పెట్టుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా తెరిలిన తరువాత మనం ముందుగా పేస్ట్ వేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం శ్రమ అనుకోకుండా ఒక్కసారి ఈ విధంగా కానీ చేసుకుంటే 1 ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు సాంబారు, పప్పు అలాంటివి చేసుకున్నప్పుడు. ఇప్పుడైతే అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత మనం కలుపుకుంటూనే ఉండాలి, ఎందుకంటే తొందరగా అడుగంటుతూ ఉంటుందన్నమాట. సగ్గుబియ్యం వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. కొంచెం ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులో 4 టేబుల్ స్పూన్స్ కల్లు ఉప్పు వేసుకోవాలి. అదేవిధంగా 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసుకోవాలి. ఇలా 1 బై 1 అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలి.
ఇప్పుడు మరొక 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత పొంగు వస్తుంది, వాటర్ బాగా తెరులుతాయి. ఇప్పుడు తెరిలేటప్పుడు మనం రవ్వలో నీళ్లు కలుపుకొని నానబెట్టుకున్నది ఉంది కదా, ఆ బియ్యపు రవ్వ నీళ్లు కూడా వేసుకొని కలుపుతూ ఆ రవ్వ వేసుకోవాలి. లేకపోతే ఉండలు కడుతూ ఉంటుంది. అదిగో వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఆ రవ్వలో వాటర్ వేసుకొని బాగా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు కూడా కలుపుకుంటూ ఈ నీళ్ళు వేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఉన్న రవ్వలో ఒక 2 లోటాలు నీళ్లు వేసుకొని అందులో కలిపేసుకోవాలి. మొత్తం ఒక లోటాకి 7 లోటాల నీళ్లు పడుతుంది. మనం 2 లోటాల రవ్వ వేసాం కాబట్టి 14 లోటాల నీళ్లు పడుతుంది. అలా వేస్తే మనకి వడియాలు వేసుకోవటానికి థిక్ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. అదేవిధంగా అల్లం పచ్చిమిరపకాయలు కూడా 50 గ్రాములు 50 గ్రాములు, కొంచెం జీలకర్ర, కల్లు ఉప్పు అన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత ఇలా రవ్వ కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా వచ్చే అంతవరకు చిక్కబడనివ్వాలి. మరొక 5 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్లు ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని మనం ఎక్కడైతే వేద్దాం అనుకుంటున్నామో అక్కడికి తీసుకెళ్ళి అదేవిధంగా మరొక 3 చిన్న గిన్నెలు కూడా తీసుకెళ్ళి ఎప్పటికప్పుడు కొంచెం కొంచెంగా ఈ పిండి దాంట్లో వేసుకుంటూ ఉండాలి. అదేవిధంగా కొంతమంది కవర్ల మీద వేసుకుంటూ ఉంటారు, చీరల మీద వేసుకుంటూ ఉంటారు. మా దగ్గర అయితే పెద్దది ప్లాస్టిక్ మందపాటి కవరు, వడియాల కవరు ఉందన్నమాట. వాటి మీద వేసుకున్నాము. మాది డాబా పైన తీసుకెళ్ళి ఆ కవరు పరుచుకొని కొంచెం వీటిని గిన్నెల్లో వేసుకొని, చిన్న కూర గెరిట్లు ఉంటాయి కదా కొంచెం వెడల్పుగా, వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెంగా మనకి కావాల్సిన సైజుల్లో వేసుకోవటమే. చాలా సింపుల్గా మనం వేసేసుకోవచ్చు. మరొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ప్లాస్టిక్ కవర్స్ మీద మనం వేసుకునేటప్పుడు 4 మూలల కార్నర్స్ పేపర్ ఎగిరిపోకుండా మనం ఏదైనా బరువు పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఆ పేపర్ ఎగిరిపోకుండా ఫోల్డింగ్ అవ్వకుండా ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ ఫోల్డింగ్ అయినట్లయితే ఆ వడియాలన్నీ అంటుకుపోతూ ఉంటాయి. అందుకని ముఖ్యంగా కొంచెం గ్యాప్ ఇచ్చి 4 మూలల మనం ఇలా వడియాలు వేసుకోవాలి. ఏదైనా పెట్టుకోవడానికి మనకి ఈజీగా ఉంటుందన్నమాట. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా మనం ఇంట్లోనే వడియాలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవి ఒక రోజు ఎండుతుంది. మేము వడియాలు వేసిన రోజు ఎండ ఎక్కువగానే ఉంది, తొందరగానే ఆరిపోయాయి. మేము చేసిన విధంగా చెప్పిన మెజర్మెంట్స్ ప్రకారంగా కానీ ప్రిపేర్ చేసుకుంటే 1 ఇయర్ వరకు మనం హ్యాపీగా స్టోర్ చేసుకోవచ్చు.
అదేవిధంగా 1 మంత్కి 1.5 మంత్కి ఒకసారి కానీ ఎండలో పెట్టుకుంటూ ఉంటే మనకి స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు మనం ఎండలో పెట్టుకుంటూ ఉండాలి. చూసారా ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చాయి. మీకు వీడియోలో చూస్తుంటేనే అర్థమైపోతుంది ఎంత పర్ఫెక్ట్గా మనకి వడియాలు వచ్చాయో. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వెరైటీ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.